విధంగా అయితే ముస్లింలు గొప్ప వ్యక్తులు వారు ఏ వాళ్ళు ఏ ఫీల్డ్లో ఏ మార్గంలో ఉన్నారో వీరు ఆ మార్గంలో ఉండడం పక్కన పెట్టి వారినే దైవంగా చేసుకొని సమాధులను ఆరాధిస్తున్నారో, అదేవిధంగా మన హిందూయిజంలో సర్గుణ ఉపాసన కాన్సెప్ట్ ప్రకారంగా వీళ్ళు ఏం చేశారంటే గొప్ప వ్యక్తులు రాముడు కానీ కృష్ణుడు కానీ సాయిబాబా కానీ, ఇప్పుడు సాయిబాబా చూడండి అల్లా మాలిక్ అల్లా బలాకరేగా సబ్కా మాలిక్ ఏకే అంటే క్లియర్గా తెలుస్తున్నాయి ఆయన పుట్టాడు మరణించాడు అన్నట్టుగా.
హ్మ్. కృష్ణుడికైనా. హ్మ్. ఏక్ హై. అవును.
ఇప్పుడు మీరు వేదాలను తీసుకుంటే అండి ముప్పై రెండు అధ్యాయము మూడో వాక్యం యజుర్వేదంలో నా తస్య ప్రతిమాస్తి యస్య నామ మహర్దశ అనే మంత్రం ఉంటుందండి.
రైట్.
నేను ఈ వీడియో చూస్తున్న పురోహితులను కూడా ప్రశ్నిస్తున్నాను, నా తస్య ప్రతిమాస్తి అంటే ఆ దైవానికి ఎలాంటి ప్రతిమ ప్రతిరూపము లేదు.
రైట్.
ఎందుకు లేదు అంటే దేవుడు ఇలా ఉంటాడు అన్న పోల్చదగిన పరికరమే మన దగ్గర లేదు.
రైట్.
ఇప్పుడు శివరాం ఎలా ఉంటాడంటే మీరు యూట్యూబ్లో శివరాం అనుకుంటే నాది ఒక ఇమేజ్ వస్తుంది. ఎందుకు? ఇక్కడ ఒక ఎక్విప్మెంట్ ఉంది, కెమెరా ఉంది, ఈ కెమెరాలో నేను మీరు నన్ను షూట్ చేశారు, మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేశారు, కొట్టేసింది.
రైట్.
కానీ ఇప్పుడు దేవుడు ఇలా ఉంటాడా అనేది అసలు ఆ ఎక్విప్మెంటే లేదు. ఎందుకు లేదంటే శ్రావ్య గారు,
లేదు కదా! రైట్.